Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇన్స్టాలో అయితే పేజీని ఫాలో చేయండి. ఇది వచ్చేసి నేను ఎక్కడున్నాను అంటే ఇప్పుడు కాంచీపురంలో ఉన్నాను. ఈ కాంచీపురంలో వచ్చేసి నేను ఇక్కడి నుంచి తిరువన్నామలై వెళ్తున్నాను. అందులో భాగంగా ఇక్కడ Rose milk తాగుదామని చెప్పి ఆగాను. సో దానికి సంబంధించిన వీడియో వస్తుంది, చివరి వరకు మంచిగా చూడండి, బాగుంటుంది. అయితే ఇది Rose milk షాపు. నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. అంటే కాంచీపురం బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి తిరువన్నామలై వెళ్దామని చెప్పేసి, అయితే దారిలో ఈ షాప్ కనగానే ఈ షాప్లోకి రావడం జరిగింది. వీళ్ళు Rose milk ఎలా తయారు చేస్తారు, యాక్చువల్గా నేను రాజమండ్రిలో తాగుదాం అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ దొరికింది. అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. 40 రూపాయలు ఏమో తీసుకుంటారు వీళ్ళు. ఈ 40 రూపాయలు తీసుకొని ఒక పెద్ద గ్లాస్లో పోసిస్తారు మనకు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మధ్యాహ్నం ఆ టైంలో తాగడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించింది. ఇంకా బాగా కడుపు కూడా నిండిపోవడం అనేది కూడా జరిగింది. ఇక్కడ కాంచీపురంలో వచ్చేసి ఏంటంటే నేను Rose milk అంటే ఓన్లీ రాజమండ్రి అనుకున్నా, కానీ వచ్చేసి ఏంటంటే కాంచీపురంలో కూడా ఇది అందుబాటులో ఉండడం అనేది జరిగింది. ఈ హోటల్లో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఏం చేస్తుంటే దీన్ని ప్రిపేర్ చేయించడం అనేది జరుగుతుంది. సో ప్రిపేర్ చేయించి అందరికి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. 40 రూపీస్ తీసుకుంటారు. సో ఇది ఆ Rose milk పెద్ద గ్లాస్లో ఇచ్చారు. నేను అనుకున్నా ఏదో 40 రూపాయలు ఇస్తే ఏదో కొంచెం చిన్న గ్లాస్లోనే ఇస్తాడు అనుకున్నా, కానీ ఈ గ్లాస్లో ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని టేస్ట్ చేస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. ఆ టేస్ట్ అయితే వర్త్. 40 రూపాయల్లో వచ్చేసి ఏంటంటే ఇంత తక్కువలో వచ్చేసి పెట్టడం అనేది చాలా అంటే చాలా అద్భుతం. సో ఇంకా ఇక్కడ కాంచీపురం నుంచి నేను ఆ తిరువన్నామలై వెళ్తున్నా అని చెప్పాను కదా. సో దానికి సంబంధించిన బస్ స్టాండ్ ఎలా ఉంటుంది అనేటువంటి వివరాలు వివరిస్తాను. కాంచీపురం టెంపుల్ నుంచి స్ట్రేట్గా నడుచుకుంటూ వస్తే మనకు బస్ స్టాండ్ వస్తుంది. ఇంకో ఇది బస్ స్టాండ్ సెంటర్కి సంబంధించింది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ తిరువన్నామలై, అదే అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమానికి సంబంధించి చాలా అంటే చాలా బస్సులు అందుబాటులో ఉండడం జరుగుతుంది. కానీ ఈ నేను పోయిన బస్సు ఏంటంటే నాకు ఒక వరస్ట్ ఎక్స్పీరియన్స్ అనేది ఇవ్వడం జరిగింది. బస్సు అనే ఎందుకు అనేటువంటిది మీకు వీడియోలో చూపిస్తాను. సో ఇది కాంచీపురం బస్ స్టాండ్. సో పెద్దగా చెప్పుకోదగిన రేంజ్లో ఏం లేదు, కానీ పర్లేదు, బాగానే ఉంది. సాయంత్రం మధ్యాహ్నం టైంలో కావడంతో చాలా రష్ అనేది ఎక్కువగా ఉండడం జరిగింది. బస్సులు అయితే మామూలుగానే ఉన్నాయి. బస్ స్టాండ్ అనేది కూడా అంత పెద్దగా ఏం లేదు, ఎందుకంటే అంత పెద్ద టెంపుల్ ఉన్నందుకు చాలామంది టూరిస్టులు వస్తారు కదా. కొంచెం బస్ స్టాండ్ బాగా చేస్తే, అంటే డెవలప్ చేస్తే బాగుండేది. ఇక్కడ రోడ్డు పైన షాపులు ఇవన్నీ ఉండడం జరుగుతుంది. సో ఇలా ఈ బస్ స్టాండ్ అనేది ఉంటుంది. సో మా కాంచీపురం కెంచి తిరువన్నామలై బస్ ఎక్కడ ఆగుతుంది అని అంటే ఏంటంటే కొంచెం ముందు ఆగడం అనేది జరుగుతుంది. సో నేను ఆ బస్ కోసం ఏం చేసినానంటే అక్కడ వెళ్ళడం జరిగింది ముందుకు. సో బస్ అయితే ఆ బస్ స్టాండు ఇక్కడ ఏంటంటే మెయిన్ తమిళ్ మాట్లాడతారు ఎక్కువగా, తెలుగు అనేటువంటిది ఎవరికి రాదు. సో ఎక్కువ మనం తమిళ్నే నమ్ముకోవాలి. సో మనం ఎక్కడ పోయినా భాష అనేటువంటి పెద్ద సమస్య ఏం కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదో విధంగా మేనేజ్ చేసుకోవచ్చు. సో ఇదే నేను ఎక్కినటువంటి Tiruvannamalai bus. So bus ticket cost వచ్చేసి ఏంటంటే 110 రూపాయలు ఏమో తీసుకున్నారు వీళ్ళు. సో ఒక ఇక్కడి నుంచి మినిమం ఒక 4 అవర్స్ జర్నీ అనేది ఉంటుంది, 3 అవర్స్ పైనే ఉంటుంది, ఎందుకంటే 150 కిలోమీటర్స్ ఏమో వస్తట్టుంది. సో బస్సు అనేది ఇక్కడ బస్ స్టాండ్ నుంచి బయలుదేరడం అనేది జరిగింది. ఇలా ఇవన్నీ దీనికి సంబంధించిన బస్సులు. మన హైదరాబాద్లో వచ్చేసి ఏంటంటే మనం ఒక విధమైన బస్సులు చూస్తాం, ఇక్కడ వచ్చే వరకల్లా ఒక విధమైన బస్సులు ఉంటాయి. కానీ ఈ బస్సు అనేది ఏమైపోయిందంటే ఒక్క 20-30 కిలోమీటర్స్ పోయిన తర్వాత ఖరాబ్ అయిపోవడం అనేది కూడా జరిగింది. పాడైపోయి రోడ్డు మీదనే ఆపేసారు. ఇది నేను బస్సులో కూర్చున్నటువంటి వీడియో. నా పక్కన ఉన్నటువంటి రెడ్ షర్ట్ వ్యక్తి, ఇతను కూడా అరుణాచలమే వస్తుండు, ఇద్దరం మాట్లాడుకుంటున్నాం. అయితే ఇక ఈ బస్సు వచ్చేసి ముందు సడన్గా పొగలు వచ్చినాయి. పొగలు రాగానే బస్సు డ్రైవర్ ఈ గ్రీన్ కలర్ షర్ట్లో ఉంది కదా, అతనే బస్సు డ్రైవర్ బ్లూ కలర్ షర్ట్లో. సో ఇక్కడ ఉన్న ఒక ఆవిడ ఏం చేస్తుందంటే డ్రైవర్ తోటి గొడవ పెట్టుకుంటుంది, డ్రైవర్ తోటి కండక్టర్ తోటి వేరే బస్సు అరేంజ్ చేయండి అని చెప్పేసి. వాళ్ళు కూడా ఏమంటారు అని అంటే మేము అరేంజ్ చేస్తున్నాం, మా చేతిలో ఏముంది, మేము ఫోన్ చేసినాం అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఎటొచ్చి తమిళనాడులో వచ్చేసి ఏంటంటే కాంచీపురంలో పరిస్థితి, కాంచీపురానికి అరుణాచలానికి మధ్యలో రోడ్డు పైన అయిపోయింది నా పరిస్థితి. ఒంటరిగానే ఉన్నాను, అందరూ విచిత్రంగా చూస్తారు వీడియో తీస్తుంటే. ఇక్కడి నుంచి రోడ్డు పైన వచ్చేటువంటి బస్సులు ఇవన్నీ వస్తున్నాయి. దాదాపు నాకు తెలిసి ఒక గంట సేపు నేను ఇలా రోడ్డు మీద కూర్చోవడం జరిగింది. అంటే లైఫ్ అంటే ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం కదా. మనం ఏందనుకుంటామంటే ఇక్కడ ఉన్నప్పుడు అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఒక కొత్త ప్రాంతానికి పోయినప్పుడు కొత్త ఆలోచనలు, కొత్త మనుషులు, మనం ఊహించని కూడా జరుగుతుంటాయి. మనది కాని ప్రాంతం, మనది కాని భాష, సో ఒంటరిగా ఉంటున్నాం, ఏంటి పరిస్థితి అని ఒక్కోసారి ఆలోచిస్తే చాలా భయంగా ఉంటుంది. కానీ అది కూడా ఒక అద్భుతమైన వింత అనుభవం లాగే ఉంది. సో ఇక్కడ దాదాపుగా మేము గంట సేపు కూర్చున్నాం. గంట సేపు కూర్చున్న తర్వాత ఏది బస్సు వచ్చేటట్టు లేదు. అందరూ ప్రయాణికులందరూ ఇక్కడే ఉంటారు. దాదాపు అందరూ ఇట్లా రోడ్డు మీద నిలబడరు కదా, రోడ్డు మీద నిలబడగానే ఎవరో పోలీసులకు ఇన్ఫామ్ చేసినట్టు వెంటనే ఆ పోలీసులు కూడా రావడం జరిగింది. ఒక పోలీస్ అతను రావడం జరిగింది. వచ్చి అతను వచ్చేది మీకు చూపిస్తాను. అయితే ఈ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు, ఇదిగో పోలీసు వచ్చిండు కదా, ఇతనే చాలా వరకు కంట్రోల్ చేసిండు. సో ఇక్కడ ఈ బస్ అయితే ఏదైతే ఉంటుందో ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు, అంటే దగ్గర డిస్టెన్స్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఏం చేశారంటే ఈ బస్సులో ఎక్కించారు. మెయిన్గా ఇప్పుడు లాంగ్ పోవాల్సినటువంటి వాళ్ళు, అంటే తిరువన్నామలై పోవాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మళ్ళీ సపరేట్ బస్సు రావాలి. అంటే అదే సపరేట్ బస్సు అంటే ఏం లేదు, కానీ తిరువన్నామలై పోయే బస్సు రావాలి. ఆ బస్సు వచ్చేంత వరకు ఏం చేయాలంటే మనం వెయిట్ చేయాలని చెప్పారు. అంటే దగ్గర దగ్గర డిస్టెన్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే పంపించేయడం జరిగింది. ఇక ఇది బ్లూ షర్ట్లో ఉన్నటువంటి డ్రైవర్ ఏం చేస్తుందంటే అందరికీ చెప్పి ఎక్కించడం అనేది కూడా జరిగింది. ఇగో పిల్లలైతే మరి ఘోరంగా ఫుట్పాత్ మీద పోవడం అనేది కూడా జరుగుతుంది. ఇక కొన్ని ఆటోలు వస్తున్నాయి, కొన్ని రకరకాల వెహికల్స్ ద్వారా చాలామంది వెళ్ళిపోయారు. ఇక కొంతమంది మాత్రమే మిగిలిపోయినారు. ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళలో ఎవరు అని అంటే డైరెక్ట్ తిరువన్నామలై అయితే ఎవరైతే పోవాలో వాళ్ళు మాత్రమే మిగిలిపోయినారు. మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది. సో ఇది రోడ్డు మీద కూర్చున్నటువంటి విజువల్. ఇక్కడ నా ముందు ఉన్నటువంటి చిన్నపిల్లలు కదా, సో చూడండి. అయితే ఏదో కింద మీద పడి మమ్మల్ని అయితే బస్సు అయితే ఎక్కించారు. ఆ బస్సు ఎక్కించిన తర్వాత ఇక బస్సులో ఉండడం జరిగింది. ఇక్కడ ఇద్దరు పిల్లలు కలిసిర్రు. అంటే వాళ్ళిద్దరు సీట్లో కూర్చురు, నేను ఏదో అడ్జస్ట్ చేసి వాళ్ళని జరిపిన. కానీ ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయి చాలా అంటే చాలా క్లేవర్. అమ్మాయి చాలా బాగా మాట్లాడుతుంది. ఆ తర్వాత మంచి ఫ్రెండ్ అయిపోయింది ఆ అమ్మాయి. సో నేను తెలుగులో అడగడం, ఆ అమ్మాయి తమిళ్లో చెప్పడం, దీనికి నేను టెక్నాలజీ యూజ్ చేసిన, గూగుల్ ట్రాన్స్లేటర్ ఉపయోగించి ఆ అమ్మాయికి నేను ఏదైతే చెప్పాలనుకున్నానో నేను తెలుగులో చెప్తే అది తమిళ్లోకి ట్రాన్స్లేట్ అయిపోగానే అమ్మాయి చదివి మళ్ళీ దానికి ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. అలా దాదాపు నేను ఆ అమ్మాయి ఒక గంట సేపటి దాకా మాట్లాడుకున్నాం. సో మంచి ఫ్రెండ్ అయిపోయింది అమ్మాయి. తర్వాత కాంటాక్ట్ నెంబర్ కూడా తీసుకున్నా, కానీ ఆ నెంబర్ ఎక్కడో మిస్ అయిపోయింది. కానీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న వచ్చేసి ఏంటంటే ముందు సీట్లో కూర్చురు. వాళ్ళ అమ్మ నాన్న ముందు సేమ్ మా అమ్మాయి వయసే, 6వ క్లాస్ చదువుతుంది అనుకుంటా. సో ఆ పిల్ల కూడా కొన్ని ఆడ తమిళ్లో ఉన్నటువంటి పద్యాలు, వాళ్ళ స్కూల్లో ఎలాంటిది వాడతారు, వాళ్ళ స్కూల్లో టీచర్ ఏం చెప్తుంది, వాళ్ళ అమ్మాయికి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అనేటువంటి విషయాలు అనేది చాలా అంటే చాలా చెప్పింది. కొన్ని వాళ్ళ తమిళ్కి సంబంధించినటువంటి పాటలు కూడా పాడింది. సో అవి ఏంటంటే రికార్డ్ చేయలేకపోయినాం. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆ అమ్మాయితోటి మంచిగా మాట్లాడుకుంటూ. అలా ఈ తిరువన్నామలై ప్రయాణం అనేటువంటిది ఏంటంటే అరుణాచలం పోయేటువంటి ప్రయాణం అనేది ఈ విధంగా గడిచిపోయింది. కాంచీపురం నుంచి Rose milk తాగుతూ, తర్వాత మధ్యలో బస్ ఖరాబ్ అయిపోయి గంట సేపు వెయిటింగ్ చేసిన తర్వాత మళ్ళీ బస్ ఎక్కిన తర్వాత ఈ పిల్లలతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తిరువన్నామలై చేరాను. సో అక్కడ ఏం చేశాను అనేటువంటిది గిరి ప్రదక్షిణకు సంబంధించిన వీడియోస్ అన్నీ వస్తాయి, చూడండి.